2024 ఎన్నికలకు సంబంధించి ఓటర్లకు ఒకంత ఆసక్తి కలిగిస్తున్న నియోజకవర్గాల్లో కుప్పం ఒకటి. కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబును ఖచ్చితంగా ఓడించాలని గత 2 ఏళ్ల నుంచి వైసీపీ కష్టపడుతుండగా బాబుకు కుప్పంలో ఓటమి తప్పదని కొన్ని సర్వేలలో వెల్లడైంది. అయితే పోలింగ్ తర్వాత ఆ సర్వేలను నిజం చేస్తూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. కుప్పంలో ఈ ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందని, చంద్రబాబు ఓటమి 100కి 100% పక్కా అని ఆయన చెప్పుకొచ్చారు. వైసీపీ గతం కంటే ఎక్కువ స్థానాల్లో విజయం సాధిస్తుందని ఆయన కామెంట్లు చేశారు. నేను మొదటి నుంచి ఇదే మాట చెబుతున్నానని పెద్దిరెడ్డి చెప్పుకొచ్చారు. పోలింగ్ శాతం పెరగటానికి మహిళలే కారణమని ఆయన అన్నారు. వైసీపీ సంక్షేమ పథకాలే రాష్ట్రంలో పోలింగ్ శాతం పెరగటానికి కారణమని ఆయన చెప్పుకొచ్చారు. జూన్ నెల 4వ తేదీ తర్వాత అన్నీ మాట్లాడదామని పెద్దిరెడ్డి చెబుతున్నారు. ఏపీలో ఎన్నికల ఫలితాలు జూన్ 4న వెల్లడి కానున్నాయి. అటు కూటమి ఇటు వైసీపీ గెలుపు విషయంలో కాన్ఫిడెన్స్ ప్రదర్శిస్తున్న నేపథ్యంలో ఫలితాలు ఎవరికి అనుకూలంగా వస్తాయో చూడాల్సి ఉంది. అటు కూటమి నేతలు ఇటు వైసీపీ నేతలు ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సీమలో వైసీపీకి మెజారిటీ స్థానాల్లో అనుకూల ఫలితాలు వచ్చే ఛాన్స్ ఉండగా ఉత్తరాంధ్రలో సైతం ఇదే పరిస్థితి నెలకొంది. అయితే మిగతా జిల్లాల్లో కూటమికి సానుకూల పరిస్థితులు ఉన్నా వైసీపీకే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో కూటమి వైసీపీ ఎన్ని స్థానాలతో సత్తా చాటుతాయో చూడాల్సి ఉంది. పెద్దిరెడ్డి కామెంట్స్ వైసీపీ ఫ్యాన్స్లో మాత్రం జోష్ నింపాయి.